నిన్న షార్ట్ వీడియోలో డోనట్ హెయిర్ స్టైల్ షేర్ చేశానండి. చాలా మంది చూశారు, లైక్ చేశారు. Thank you so much. ఇప్పుడు ఆ డోనట్ హెయిర్ స్టైల్ని చాలా ఈజీగా సింపుల్గా ఎలా వేయాలో ఈ వీడియోలో చూద్దాము. సో హాయ్ హలో అండి, welcome to my channel. ఈ hairstyle మా పాప మీద ట్రై చేస్తున్నాను. సో ముందుగా చిక్కు లేకుండా హెయిర్ అంతా కోమ్ చేసుకోవాలి. మిడిల్లో పాపట్ తీసేసుకొని కరెక్ట్గా ఫోర్ ఫింగర్స్ లెంత్, ఇక్కడ చూపిస్తున్నట్టు ఫోర్ ఫింగర్స్ లెంత్లో తీసుకోవాలి. ఇయర్కి స్ట్రైట్గా ఒక లైన్ లాగా తీసుకొని సపరేట్ చేసేసుకోవాలి. ఫస్ట్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది మీకు క్లియర్గా. ఎక్కడ వంకర టింకర్లు లేకుండా స్ట్రైట్ లైన్గా తీసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా అదే ఫోర్ ఫింగర్స్ లెంత్లో స్ట్రైట్గా లైన్ తీసుకొని చిక్కులు లేకుండా దూకోవాలి. అది ఫ్రంట్ సైడ్కి ముందు వేసేసి ఇది బ్యాక్ సైడ్కి సపరేట్గా కోమ్ చేసి ఈ hairstyle కోసం ఏమేం కావాలో లిస్ట్ చెప్పడం మర్చిపోయాను. సో ముందుగా మీకు కావాల్సింది ఒక టూ రబ్బర్ బ్యాండ్స్ కావాలి, ఒక డోనట్ బన్ లాగా ఉంటుందన్నమాట, అది కావాలి. ఇక్కడ చూపిస్తాను, నెక్స్ట్ కనబడుతుంది. తర్వాత U pins, side pins, tic tacs కావాలి. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం కోమ్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్తో పోనీటైల్ లాగా వేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ నేను కొంచెం పైకి వేసాను, మీరు కావాలంటే ఇంకొంచెం కిందకి వేసుకోవచ్చు, లేదంటే ఇంకా పైకి కూడా వేసుకోవచ్చు. బట్ నేను డోనట్ bun hairstyle చిన్నపిల్ల కాబట్టి సో మిడిల్లో కరెక్ట్గా వేసాను అనమాట పోనీటైల్. చూసారా, ఇక్కడ చూపిస్తున్నాను బన్ను, సేమ్ ఇట్లా ఉండాలన్నమాట. ఇది ఇందులో సైజెస్ ఉంటాయి, చిన్న సైజు బిగ్ సైజు ఉంటుంది. మీకు ఏది కావాలో అది చూస్ చేసుకోవచ్చు. పెట్టేసిన తర్వాత కొంచెం హెడ్ని డౌన్ చేసేసి ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఆ బన్ చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం మీకు క్లారిటీ మిస్ అయినట్టుంది, బట్ చూడండి ఇంకొంచెం ఆ బన్ చుట్టూ హెయిర్ని స్ప్రెడ్ చేసేసి హెయిర్ బ్యాండ్ వేసేస్తున్నా. సారీ అండి, ఇక్కడ వీడియో నేనే తీసుకోవడం వల్ల కొంచెం చూసుకోలేదు. హెడ్ ముందుకు పెట్టేసి అట్లా బన్ చుట్టూ హెయిర్ని స్ప్రెడ్ చేసుకొని అట్లా హెయిర్ బ్యాండ్ పెట్టేయాలి. సో ఇలా అనమాట. ఇప్పుడు పైనుంచి కరెక్ట్గా మిడిల్ నుంచి ఆ హెయిర్ని సపరేట్ చేసుకోవాలి. అటు సైడ్ అటు, ఇటు సైడ్ ఇటు సపరేట్ చేసుకొని కింద కనుక్కోవాలి. కింద ఉన్న హెయిర్నంతా టూ పార్ట్స్గా తీసుకుందాం. టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని అటు ఒక జడ ఇటు ఒక జడ, రెండు జడలాగా అనమాట. రెండు జడలాగా అటు ఒక జడ ఇటు ఒక జడ వేసుకొని ఇక్కడ చూడండి చూపిస్తున్నట్టు చేయండి. చాలా easy hair style. Bun hairstyles అన్నీ చాలా ఈజీగా ఉంటాయి. ఇవే కాదు, ఈ బన్ హెయిర్ స్టైల్లో మనకి క్లాసికల్ డ్యాన్స్కి వేసుకునే hairstyles కూడా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో classical dance hairstyles share చేస్తాను. నేను ఇప్పుడు అటువైపు వేస్తున్నాను కాబట్టి మీకు అంత క్లియర్గా అర్థం కాకపోవచ్చు, ఇటువైపు వేసినప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలా అల్లిన తర్వాత అటు పక్క పక్కన పెట్టేసి ఇటు పక్కన కూడా సేమ్ అట్లానే అల్లుకోవాలి. అల్లుకున్న తర్వాత మనకి ఇక్కడ సైడ్ టూ లైన్స్ లాగా కనపడతాయి కదా, అటు ఒక సైడ్ ఇటు ఒక సైడ్ లాగా. ఒక సైడ్ని మనం ఎక్స్పాండ్ చేసుకోవాలి. ఎక్స్పాండ్ అంటే ఎట్లానో ఇక్కడ చూద్దరు, చూపిస్తాను, మీరు చూస్తే అర్థమవుతుంది మీకే క్లియర్గా. మొత్తం అల్లుకున్న తర్వాత లాస్ట్లో చిన్న రబ్బర్ బ్యాండ్ పెట్టుకోండి, ఎందుకంటే ఒకవేళ ఊడిపోయినా మళ్ళీ విడిపోకుండా ఉంటుంది హెయిర్. చిన్న రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఇట్లాగనమాట. ఎక్స్పాండ్ అంటే ఇట్లా పల్చగా పట్టుకొని లాగాలి. లాగి అటు సైడ్ నుంచి ఇటు చుట్టూ తిప్పి చిన్న పిన్ సహాయంతో లోపలికి దూర్చేయాలి. ఇక్కడ మీరు you pin అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే సైడ్ పిన్స్ అయినా యూజ్ చేయొచ్చు. సేమ్ ఇలానే అటుపక్క ఉన్న హెయిర్ కూడా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి అటు నుంచి ఎక్స్పాండ్ చేసి మనం ఎటైతే రౌండ్ చేసి తిప్పుతామో ఒకవైపు మాత్రమే ఎక్స్పాండ్ చేసుకోవాలి. సేమ్ ఆ హెయిర్ని కూడా అట్లా ఎక్స్పాండ్ చేసేసుకొని అటు నుంచి ఇటు పక్కకి తిప్పి సైడ్ పిన్తో లోపలికి పెట్టేయడమే. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ హెయిర్ స్టైల్ వస్తుందన్నమాట. ఫ్రంట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే కొంతమందికి ఫ్రంట్ వేస్తేనే లుక్ వస్తుంది హెయిర్ స్టైల్. ఫ్రంట్ లేకపోతే కొంచెం ఇట్లాగా లాగినట్టు అనిపిస్తుంది. నేనైతే ఫ్రంట్ ఫ్రెంచ్ ఫ్లాట్ లాగా అల్లేసాను అనమాట మొత్తం. మీరు కావాలంటే ట్విస్ట్ చేసుకోవచ్చు, లేదంటే అసలు ఫ్రంట్ హెయిర్ స్టైల్ లేకుండా మొత్తం పాపడి తీసుకొని అటుపక్క ఇటుపక్క మొత్తం పోనీటైల్ వేసేసుకొని కూడా bun డోనట్ hair style వేసుకోవచ్చు. బట్ ఫ్రంట్ హెయిర్ స్టైల్ తీస్తే ఏంటంటే కొంచెం లుక్ వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది, ఫంక్షన్స్కైనా పార్టీస్కైనా బాగుంటుంది. మనకి మనం వేసుకోవడానికి రాకపోయినా ఎవరికైనా వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది బ్రైడ్స్కి కూడా చాలామంది యూస్ చేస్తారు, అంటే పెళ్లి కూతుర్లకు కూడా ఈ హెయిర్ స్టైల్ వేస్తారు చాలామంది. పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు తల్లికి కంపల్సరీ వేస్తారు. సో ఇది ఇది కూడా మొత్తం అల్లేసుకొని దీన్ని కూడా లాస్ట్లో చిన్న రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఎక్స్పాండ్ చేయాలి. దీన్ని కూడా ఒక సైడ్ లైన్ వరకు ఎక్స్పాండ్ చేసుకుంటూ చుట్టి సేమ్ ఇక్కడ చూపిస్తున్నట్టు పెట్టేసేయడమే. సైడ్ పిన్స్ యూస్ చేయండి, ఇక్కడ సైడ్ పిన్ యూస్ చేసి పెట్టేసేయచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్ని అటుపక్క కూడా చేయాలి. సో మన ఛానల్ అయితే మినీ మానిటైజేషన్ అయ్యిందండి. ఇంక ఇక్కడ నుంచి లాంగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి కంటిన్యూస్గా. మీకు ఎటువంటి టైప్స్ వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, ఇక్కడ యూపిన్స్ తీసుకున్నాను. యూపిన్స్ని యూస్ చేసి ఇంక అన్నీ నీట్గా పెట్టేసేయాలి, లేదంటే హెయిర్ ఇట్లా విడి విడిపోవచ్చు. విడిపోతూ ఉంటే మళ్ళీ బాగోదన్నమాట. సో ఎక్కడెక్కడైతే కొంచెం లూజ్గా అనిపించినా ప్రతి ప్లేస్లో ఇంచించు ప్లేస్లో గ్యాప్ ఇచ్చేసి యూపిన్స్ని పిన్ చేస్తే హెయిర్ స్టైల్ స్ట్రాంగ్గా నీట్గా లూజ్గా అవ్వకుండా ఉంటుంది. హెయిర్ స్టైల్ అయితే వేయడం అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న ఫ్లవర్స్తో ఊరికట్లా పెట్టేశాను. మీరు కావాలంటే వేనీస్ని యూస్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, రోజ్ పెటల్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసైనా ఇట్లా ఫ్లవర్కి యూపిన్ యూస్ చేసి ఇట్లా గుచ్చితే నీట్గా ఉంటుంది. రోజ్ ఫ్లవర్స్ని యూస్ చేసి కూడా ఎలా పెట్టాలో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి హెయిర్ స్టైల్ని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి hairstyles కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.